Hi guys, welcome back to our channel The Bengal Files. ఏం చెప్పాలి సినిమా గురించి? రివ్యూను రివ్యూలో చెప్పడం కాకుండా అసలు సినిమాని ఎందుకు చూడాలి అనే దాన్ని నేను ఒకసారి క్లియర్గా చెప్తాను. కొన్ని సీక్వెన్స్లు చెప్తాను, స్పాయిలర్స్ అయినా పర్వాలేదు వినండి. ఎందుకంటే డైరెక్ట్ తెలుగు సినిమా అయితే ఎవరికన్నా వెళ్ళి చూసే ఇంట్రెస్ట్ ఉంటుంది. అసలు సినిమాని ఎందుకు చూడాలరా, ఇందులో ఒక 2-3 ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ చెప్పు, అట్లీస్ట్ ఈ రివ్యూ అయినా దేకుతాం అనుకునే వాళ్ళకి ఒక 2-3 ఎలిమెంట్స్ చెప్తాను. 1,00,000 మంది జనాలు నీ కళ్ళ ముందే చనిపోతున్నప్పుడు నువ్వు ఎప్పుడైనా గమనించావా? కేవలం మత కల్లోలాల వల్ల, అంటే హిందూ ముస్లిం ఈ రెండిటి మధ్య, ఈ రెండు కులాల మధ్య చిచ్చు పెట్టి లాభం పొందే కొంతమంది వారి మధ్య ఎంతమంది అమాయకులు చనిపోయారో అలాంటి అమాయకులు అందరి జీవితాన్ని చూడాలని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీరు ఈ సినిమాలో చూసే కథనే చరిత్రలో ఉండకూడదని చెప్పి ఆ చరిత్రను ప్రింట్ చేసిన ప్రింట్ ప్రెస్ ఏదైతే ఉందో ఆ ప్రెస్ని కూడా తగలబెట్టేశారు. అందువల్ల ఇప్పటివరకు ఈ కథ బయటకు రాలేదు. కళ్ళ ముందే చిన్నపిల్లలు చనిపోతున్నారు, కళ్ళ ముందే మన తల్లిదండ్రులు లేకపోతే మన తల్లిని, అక్కల్ని, చెల్లెల్ని చెరిచేస్తున్నారు, మన కళ్ళ ముందే మన ఇంట్లో వాళ్ళని రేప్ చేస్తున్నారు. ఈ సినిమాలో ఒక ఇంట్రెస్టింగ్ సీన్ ఉంటుంది. గాంధీ గారు ఒక చోట కూర్చుని ఉంటే, గాంధీ గారు ఆ సత్యాగ్రహం ఇదంతా శాంతంగా కూర్చుని ఉంటే ఒక ఆడావిడ గాంధీజీ దగ్గరకు వచ్చి ఒక చేతి ఎముక ఉంటుంది కదా, ఆ ఎముక తన భర్త ఎముకను తీసుకొని వచ్చి చెప్తుంది అనమాట, గాంధీజీ మీరు అహింస అహింస అంటున్నారు కదా, సో అహింస వల్ల మాకు మిగిలింది ఏంటంటే ముస్లిం సోదరులు వచ్చి వాళ్ళ మైనారిటీలోకి మారమని, కన్వర్ట్ అవ్వమని మమ్మల్ని వేధిస్తుంటే మాకు తప్పక ఎదిరించడం చేతకాక అహింస అన్నట్టు మేము ఉంటే వాళ్ళు వచ్చి నా కన్న కూతుర్ని, గర్భిణీ స్త్రీ అయిన నా కన్న కూతురి నా కళ్ళ ముందే చెరిచేస్తుంటే, రాడ్డు లోపల పెట్టి రేప్ చేస్తుంటే నా కళ్ళారా నేను చూశాను. ఇదేంటి, ఇది తప్పు కదా అని అడగటానికి వెళ్ళిన నన్ను కూడా అనేక సార్లు రేప్ చేశారు. అయినా కూడా నేను భరిస్తూ ఉన్నాను. నా కూతుర్ని నన్ను ఇద్దరిని ప్యారలల్గా రేప్ చేస్తుంటే నా భర్తని సజీవ దహనం చేసేశారు. నా భర్త ప్రాణం పోయింది, మా శీలాలు పోయి, మా ఆత్మగౌరవాలు పోయి, ఇవన్నీ పోయినప్పటికీ అహింస అనే దానికి కట్టుబడి ఉండటం వల్ల మా జీవితాల్లో మాకు మిగిలింది ఏంటంటే కేవలం నా భర్తను కాల్ చేసినప్పుడు మిగిలిన ఎముక మాత్రమే అని చెప్పి ఆ ఎముకను తీసుకుని వచ్చి గాంధీజీ కాళ్ళ దగ్గర పెడతారు. ఫ్యూజులు ఎగిరిపోయిన ఈ సీన్ చూస్తున్నప్పుడు నాకు ప్రతి 15 నిమిషాలకి ఇలాంటి ఒక సీన్ వస్తుంది. నాకు అసలు ఏదో అయిపోయింది, అసలు ఆ రేంజ్లోకి వెళ్ళింది. ఒక సినిమా మనల్ని ఈ లెవెల్ ఆఫ్ డిస్టర్బ్ చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. కాశ్మీర్ ఫైల్స్, తాష్కెంట్ ఫైల్స్, ఈ కైండ్ ఆఫ్ కొన్ని సినిమాలు ఉంటాయి. ఇలాంటి సినిమాలు తీసుకొచ్చిన డైరెక్టర్ గారు ఈ సినిమా తీశారు. ఫర్ షూర్గా చెప్తున్నాను, షూర్ అని కాదు కానీ బేసిక్గా సినిమాని ఎక్కువ రోజులు ఉంచరు థియేటర్లో, లేపేస్తారు, అవసరమైతే బ్యాన్ కూడా చేసేస్తారు. సో వీలైనంత త్వరగా ఓపుకున్న వాళ్ళు, సోషల్ ఎలిమెంట్స్ అంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే వెళ్ళి ఈ సినిమాని చూడండి. ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయి. గాంధీ గారిని అంత జోక్గా అంత దారుణంగా చూపిస్తారని ఎవ్వరూ అనుకోలేదు. And that is truth. నిజాన్ని నిజంగా చెప్పారు, ఎగ్జాక్ట్గా చెప్పారు. అందువల్ల ఈ ప్రాబ్లం అంతా. బేసిక్గా గాంధీజీ గారు అహింస అహింస అంటారు కదా, అహింసను పాటించండి అని చెప్పి అప్పటి వరకు ఆయుధాలు పట్టుకున్న వాళ్ళందరిని వచ్చి ఆయుధాలు తీసుకుని వచ్చి గాంధీజీ ముందు వదిలేయాలి, పట్టుకున్న ఆయుధాన్ని వదిలేయాలి. సో అతని దగ్గరకు వచ్చి అర్పించండి అన్నప్పుడు అందరూ ఆయుధాలు వదిలేస్తుంటే ఒకే ఒక్క వ్యక్తి ప్రశ్నించాడు, ఇది ఇప్పటి వరకు చరిత్రలో లేదు అసలు, ఇలాంటిది ఒకటి ఉంటా, అంత ధైర్యంగా ఎలా పెట్టగలిగారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అసలు.
బయట నుంచి ప్రెజర్ రాదా, ధర్నాలు చేస్తారు కదా, ఇవన్నీ చేస్తారు కదా. సరే సీన్ చెప్తాను ఫస్ట్. వాళ్ళ ఆయుధాలు అందరూ సమర్పించేస్తుంటే ఒకే ఒక్క పర్సన్ మాత్రం అంటాడు, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడానికి నాకున్న ఏకైకది ఇది ఒకటే, రక్షించుకోవడానికి కేవలం ఉండదు నాకు ఈ ఆయుధం ఒకటే. ఈ ఆయుధాన్ని మీరు ఇచ్చేయమంటున్నారు కదా, ఈ ఆయుధాన్ని మీరు అన్నట్టు నేను ఇచ్చేస్తాను, మరి నా కుటుంబాన్ని నేను ఎలా కాపాడుకోగలను? బయట వాళ్ళు ముస్లిం సోదరులు లేదా బ్రిటిష్ వాళ్ళు ఎవరో ఒకరు వచ్చి మా అమ్మనో మా అక్కనో మా చెల్లినో వాళ్ళు రేప్ చేస్తుంటే నేను ఎలా కాపాడుకోగలను? మా ఆడవాళ్ళని నేను ఎలా కాపాడుకోవాలి ఒక మాట చెప్పండి అంటే గాంధీజీ ఒక మాట అంటాడు, రెండు మాటలు అంటాడు. నాకు ఫ్యూజులు ఎగిరి. సరే గాంధీజీ ఏమంటాడంటే, బయట వాళ్ళు ఎవరైనా వచ్చి మన ఆడవాళ్ళ మీద వాళ్ళ చిటికిన వేస్తున్నా సరే మన ఆడవాళ్ళు ఎలా తప్పించుకోవాలంటే వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలి, అంటే ప్రాణం పోవాలి. ఆడవాళ్ళు వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి వాళ్ళ ఆత్మహత్య చేసుకోవాలంట, ఇదే సొల్యూషన్. అండ్ సెకండ్ సొల్యూషన్ ఏంటంటే, ఒకవేళ అప్పటికి ఆత్మహత్య కుదరకపోతే అవతల వాళ్ళు వచ్చి ఆడవాళ్ళ మీద పడి బలవంతం చేస్తుంటే వాళ్ళు వాళ్ళ ఊపిరిని ఆపేయాలి. ఎంతవరకు వాళ్ళు ఊపిరిని ఆపాలంటే అవతల వాళ్ళు ఏం చేస్తున్నా సరే ఆ ఊపిరి వాళ్ళ ఒంటిలో నుంచి ఆ ప్రాణం నుంచి పూర్తిగా పోయే వరకు అలా ఊపిరి బిగబట్టుకునే ఉండాలి. ఆ ప్రాసెస్లో ప్రాణం పోయినా పర్వాలేదు. ఇది గాంధీజీ చెప్పిన రెండు సమాధానాలు. ఇవి దీని గురించి నేను ఇంతకుముందు హిస్టరీలో విన్నాను, అండ్ డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడు కూడా నేను వీటి గురించి విన్నాను. బట్ వీటి గురించి ఎక్కడా లేవు కదా అనుకున్నాను. బట్ అలాంటిదే నేను ఎప్పుడో చదువుకునే ఏజ్లో ఉన్నదాన్ని ఇప్పుడు సడన్గా సినిమాలో చూసేటప్పుడు నాకు అసలు విపరీతంగా ఫ్యూజులు ఎగిరిపోయినాయి. అసలు ఇలాంటి ఎవరో గాంధీ మహాత్ముడు మన నోట్ల మీద మనకు ఫ్రీడమ్ తీసుకొచ్చిన వాళ్ళలో ఒకరు, ఇంత గుడ్డెం ఉన్న పర్సన్ అలాంటి రెండు దారుణమైన మాటలు, అంత దారుణమైన చర్యలు, అలాంటి మాటలు, అలాంటి నిర్ణయాలు తీసుకోమని చెప్పారా అని నాకు అసలు ఏం అర్థం కాలేదు అసలు. వెంటనే ఆ పర్సన్, మీరు మీ ధర్మాన్ని నమ్మరు, నేను నా ధర్మాన్ని నమ్ముతున్నాను, నాకు తెలిసిన ధర్మం ఇదే, నా కుటుంబాన్ని నేను కాపాడుకోవడానికి ఇది నాకు ఉపయోగపడుతుంది అనుకుంటే కనుక సిద్ధాంతాలకు లోబడి నా కుటుంబానికి వదులుకోను, నాకంటూ ఒక ధర్మం ఉంది, నా ధర్మం ప్రకారం నేను దీన్ని వాడతానని వెళ్ళిపోయాడు. ఎన్ని ఉన్నాయో తెలుసా? కలకత్తా మొత్తాన్నే చిందరవందర చేసేసి రోడ్డు మీద శవాలు కుళ్ళిపోతున్నాయి. కుళ్ళిపోతున్న శవాల్ని ఏవైతే కుళ్ళిపోని శవాలు ఉంటాయో కుళ్ళిపోని శవాలను తీసుకొచ్చి దహనం చేస్తుంటే కుళ్ళిపోయిన శవాల్ని గ్రద్దలు వచ్చి తింటున్నాయి, వల్చర్స్ వచ్చి తింటున్నాయి. అలా సగం తినేసిన శవాలలో వాళ్ళ తండ్రి ఎవరో వాళ్ళ అన్న ఎవరో తెలుసుకోవడం కోసం కుటుంబం పడే అమ్మో మామూలు నరకం కాదు సినిమా, వేరే లెవెల్లో డిస్టర్బ్ చేస్తుంది మిమ్మల్ని. అసలు ఎన్ని నిజాలు ఉన్నాయో తెలుసా, ఎంత దారుణమైనది ఉందో తెలుసా అసలు. ఆ కంటెంట్ కానీ అది కానీ కన్వర్ట్ అవ్వకపోతే చంపేయటం అనేది విన్నాం కానీ అది ఎంత దారుణంగా ఉంటుందా అనే విషయాన్ని నాకు ఇప్పటి వరకు తెలియలేదు అసలు. అది వెళ్ళి చూస్తేనే కానీ ఆ రియాలిటీని నేను తీసుకోలేకపోయాను. బేసిక్గా చంటి పిల్లల పెద్దవాళ్ళ దగ్గర నుంచి చంటి పిల్లల వరకు ఎవరిని వదలలేదు, రేప్ విషయంలో కానీ మర్డర్ విషయంలో కానీ. అంత దారుణంగా బిహేవ్ చేసినవి ఆల్రెడీ చరిత్రలో ఉన్నాయి. అవి న్యూస్ ఆర్టికల్స్లోనూ మన న్యూస్లోనూ ఉన్నాయి తప్ప వాటిని చరిత్రలో ఎక్కడ లిఖించలేదు. అండ్ దాన్ని మనం చదవటానికి కూడా ఉపయోగం లేకుండా కనీసం చదివితే వీళ్ళకి ఎక్కడ గుర్తుండిపోతుందో అన్న ఉద్దేశంతో ఆ చరిత్రను అక్కడే ఆపేశారు. ఆ టైంలో మనుషులు ఎంత ఇబ్బంది పడ్డారు అంటే ఆకలికి అలమటించిపోయి మలమల మాడిపోయి చచ్చిపోయారు. ఒక సిచ్యువేషన్ ఆఫ్ టైంలో హీరోయిన్ వాళ్ళ అమ్మ తప్పించుకోవడానికి ఒక రైస్ మిల్ దగ్గరికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తే ఆ రైస్ మిల్లులో ఎన్నో రోజుల నుంచి ప్రాణాలకు భయపడి ప్రాణాలు కాపాడుకోవడానికి చాలామంది బిక్కు బిక్కుమంటూ బోల్డ్ అంతమంది జనాలు ఉంటారు ఆ రైస్ మిల్లులో. వాళ్ళని దాటుకుంటూ ఇద్దరిని ముగ్గురిని నలుగురు దాటుకుంటూ వెళ్ళేటప్పటికి ప్రతి 5 మందికి ఒకసారి ఒకరు దగ్గుతున్నారు, ఇంకొంతమంది ఎక్కువగా ఆవేశపడుతున్నారు. సో that ముందుగా ఎస్టాబ్లిష్ చేసింది ఏంటంటే వాళ్ళు ఎన్నో రోజుల నుంచి ప్రాణాలు కాపాడుకోవడానికి అక్కడ ఉన్నారు. అక్కడున్న బాబాయ్ అక్కడున్న చిన్న చిన్న పిల్లలు ఆకలికి ఆగలేక, ఆకలికి తట్టుకోలేక పెద్దవాళ్ళు ఎవరైనా పక్కన పెద్దవాళ్ళు ఉంటారు కదా, అంత పెద్ద గోడౌన్లో కొన్ని వందల మంది ఉన్నారు. వాళ్ళు ఏదో పట్టుకుని ఇలా ఉంటారు కదా, దేన్నో పట్టుకుని ఇలా వేలాడుతూ ఉంటారు కదా. అలా వేలాడుతున్నప్పుడు ఎన్నో రోజుల నుంచి ఉన్నారు కదా, అలా ఇక్కడ నుంచి ఇలా మోచేతి వరకు ఇక్కడికి వస్తుంది కదా, ఇక్కడ నుంచి కారే చెమటనే, చంక నుంచి కారే చెమటనే పిల్లలు నాకుతున్నారు. ఆకలికి ఆగలేక పెద్దవాళ్ళ ఆవేశం నుంచి వచ్చే చెమటని నాకుతున్నారు, అదొక వాటర్ అనుకుని. ఏ స్థితిలో ఉన్నారో చూడండి. ఇలాంటి పరిస్థితులు ఏవి మనకు తెలియకుండా మభ్యపెట్టి మన కిందటి గవర్నమెంట్ వాళ్ళు లేకపోతే పలానా మైనారిటీ వాళ్ళు ఆ చరిత్రను బయటికి రానివ్వలేదు. ఈరోజు మనం చాలా స్వేచ్ఛగా చాలా వాటిని తిరిగేస్తున్నాం, చాలా చోట్ల చూసేస్తున్నాం, మనకు వచ్చిన ఫ్రీడమ్ని మిస్యూజ్ చేసేస్తున్నాం, మనకు కావాల్సిందే అంటున్నాం. మనుషుల స్వార్థం పెరిగిపోయింది, కోరిక పెరిగిపోయింది, మోసాలు పెరిగిపోయినాయి, ఎన్ని ఉన్నాయి అసలు, ఎంత కుళ్ళిలో కొట్టుకుంటున్నాం. కానీ మన ముందు జనరేషన్ వాళ్ళు ఇవన్నీ అనుభవించి వచ్చారని చెప్పి మన కళ్ళ కూడా ఊహించాం. అంత మంచి సినిమా అనమాట. బేసిక్గా సినిమాకి ఎందుకు వెళ్తాం? ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్తాం. సినిమాకి ఎందుకు వెళ్తాం? ఒక టైం పాస్ కోసం వెళ్తాం. సినిమాకి ఎందుకు వెళ్తాం? ఒక హై కోసం వెళ్తాం. బట్ నిజ జీవితాన్ని కళ్ళకు కట్టినట్టు చూపించే సినిమాలు చాలా తక్కువ సినిమాలు ఉంటాయి. అలాంటి వాటిలో ఒకటే ఇది. నాకు తెలిసి బ్యాన్ అయిపోద్ది, చాలా పెద్ద పెంట అయిపోద్ది నాకు తెలిసినంత వరకు. థియేటర్లో నాకు తెలిసి తక్కువ మందే ఉన్నారు, కానీ దీని మీద ఎంత రియలిస్టిక్గా చూపిస్తాడన్న విషయం జనాలకు తెలియక అనుకుంటా, లేదా డైరెక్ట్గా ఇది హిందీ సినిమా కాబట్టి తెలుగులో రాలేదు కాబట్టి ఏమో తెలియదు. కానీ ఏమరి చాలా ఎంత దారుణంగా ఉందో. ఇప్పటి వరకు నేను చెప్పిన ఎలిమెంట్స్ ఒక ఎత్తు అయితే, ఒక అమ్మాయి ఉంది హీరోయిన్, ఖాతా మొదలవుతుంది, కసురుటియా సంథింగ్ ఏదో అమ్మాయి పేరు. ఆ హీరోయిన్ని నేను చూస్తున్నంతసేపు ఆ ఒక్క హీరోయిన్ సినిమా మొత్తాన్ని లాగేసింది, అసలు మొత్తం పిండేసింది, వేరే వాడు ఎవ్వడు కనపడకుండా చేసింది. ఆ రేంజ్లో యాక్ట్ చేసింది ఆ అమ్మాయి. కథ మొత్తం ఆ అమ్మాయి మీదే తిరుగుతుంది అసలు. ఆ అమ్మాయి ఎవరా, ఎక్కడో చూసాను, ఎక్కడో చూసాను, ఎక్కడ ఏ హీరోయిన్ ఏ హీరోయిన్ అని చూసుకుంటే అప్పుడు గుర్తొచ్చింది నాకు. ఆ హీరోయిన్ యాక్చువల్గా ఒక బోల్డ్ హీరోయిన్, అంటే బోల్డ్ సిరీస్కి, రొమాన్స్ సిరీస్కి, సెక్స్ సిరీస్కి వీటికి మాత్రమే ఉపయోగించుకున్నారనమాట ఆవిడ్ని. Dirty Hari, DIRTY HARY, Hari, HARI Hari అని ఉంటుంది. డర్టీ హరి అని ఒక సినిమాలో ఆ అమ్మాయి పాలు మిల్క్ తాగుతుంటే ఆ మిల్క్ నోట్లోంచి వెళ్ళి ఇలా జబ్బ వరకు జారితే హీరో ఇక్కడ నుంచి నాక్కుంటూ వస్తాడు.
అలాంటి సీన్స్లో చూశాను నేను ఆవిడ్ని. మన డైరెక్టర్లు అలా వాడుకున్నారు ఒక అమ్మాయిని, కానీ కరెక్ట్ ఫిల్మ్ మేకర్ దగ్గరికి పడేటప్పటికి చూసారా ఎంత మంచి రోల్ వచ్చిందో. ఒక యాక్టర్కి అలాంటి రోల్ రావాలి యాక్చువల్గా. అలాంటి వర్త్ ఉన్న యాక్టర్స్ని తీసుకొచ్చి మనం కేవలం అందం అనే ఒకే ఒక ఎలిమెంట్ని మాత్రమే గుర్తించి ఇలాంటి రోల్స్ ఇచ్చాం. నేను మాత్రం చాలా ఇంప్రెస్ అయ్యాను అసలు. అమ్మ అలాంటి యాక్టర్స్ ఇప్పుడు ఇంత పెద్ద సినిమాని భుజాల మీద వేసుకొని వచ్చి ఇంత దారుణంగా వెయిట్ అంతా పెట్టుకుని సినిమాని ముందుకు నడిపించింది అనిపించింది నాకు. నేను చాలా ఇన్స్పైర్ అయ్యాను. నాకు సినిమా చాలా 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 బాగా నచ్చింది. ఎక్కువ మందికి నచ్చదు, ఎందుకంటే మనం మంచి చూపిస్తే మన వాళ్ళకి నచ్చదు. అదే ఇక్కడ వరకు డ్రాయర్లు వేసుకుని 2 ఇడ్లీ గొడ్లు వేసుకుని అమ్మాయిని ఎగిరించంటే టక్ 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 మని సీట్లన్నీ ఫుల్ అవుతాయి. అలాగే విపరీతంగా 15 మందిని 5 నిమిషాలకు 15 మందిని నరికేసుకుంటూ వెళ్ళండి, మనకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒప్పుకుంటా, ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, మా సినిమా అంటే మనం ఎంజాయ్ చేస్తాం, ఓకే. బట్ ఇలాంటి సినిమాలు వచ్చినప్పుడు ఆదరించకపోతే ఒకటి కొద్ది గొప్ప 1% అని ఉంటుంది కదా కనీసం ఎక్కడో ఒక చోట అయ్యో పాపం అనిపించే మూమెంట్ మన జీవితంలో ఒక్కసారైనా ఉండదు. కనీసం వారానికి ఒక్క రోజైనా రాదా, ఒక్క మూమెంట్లో అయినా రాదా? అలాంటి మూమెంట్లు అన్నీ కూడా ఈ సినిమాలో ఉంటాయి. 3 గంటల 15 నిమిషాలు ఉంటుంది ఈ సినిమా. ప్రతి 15 నిమిషాలకు ఒకసారి నీలో నువ్వు ఆలోచించుకుంటూ ఉంటావు, ఎన్ని ఆలోచనలు వస్తాయో. రియల్లీ లైఫ్ చేంజింగ్ మూవీ అసలు. వీలైనంత త్వరగా చూడండి. The Bengal files అని ఉంటుంది, సో చూడండి. ఒకవేళ కుదరకపోతే వెళ్ళకపోతే, నాకు తెలిసి అన్ని చోట్ల ఉండదు ఇది. హైదరాబాద్లో వాళ్ళకి, మేజర్ సిటీస్లో ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఉంటుంది the Bengal files అని. సో ఉంటే కనుక ఖచ్చితంగా చూడండి, లేదా ఓటీటీ వచ్చే వరకైనా వెయిట్ చేసి చూడండి. ఒకవేళ ఆ డైరెక్టర్ సినిమాలు మీకు ఏమీ తెలియకపోతే కాశ్మీర్ ఫైల్స్, తష్కెంట్ ఫైల్స్ అని ఉంటుంది. సో ఇవి జాగ్రత్తగా చూడండి. అండ్ డైరెక్టర్ కూడా యాక్టర్స్ని భలే పిక్ చేసుకుంటున్నారండి. మీకు తెలుసా లేదా, ఇప్పుడు నేను చెప్పాను కదా హీరోయిన్, ఆ హీరోయిన్ ఇంతకుముందు అన్ని బోల్డ్ సినిమాలు, రొమాంటిక్ సినిమాలకి, ఎక్స్పోజింగ్ సినిమాలకి చేసే అమ్మాయిని తీసుకుని వచ్చి అంత మంచి రోల్ ఇచ్చారు. అండ్ తష్కెంట్ ఫైల్స్ అన్నాను కదా, నాకు ఇష్టమైన హీరోయిన్ శ్వేతా బసు ప్రసాద్, కొత్త బంగారు లోకంలో శ్వేతా బసు ప్రసాద్ ఒక సర్లే అదేదో స్కాండిల్లో దొరికింది ఆవిడ. సో ఆవిడ ఏదో ఏంటది అంటారో వ్యభిచారం చేస్తున్నారు, అందులో దొరికేసిందని చెప్పి ఒక ఫాల్స్ న్యూస్ వచ్చింది. ట్రూ కాదని నేను అనుకుంటున్నాను, బట్ విపరీతంగా ఆవిడ మొత్తం అందరికీ ఎక్స్పోజ్ అయింది. శ్వేతా బసు ప్రసాద్ పలానా హీరోయిన్, కొత్త బంగారు లోకంలో హిట్ సినిమా హీరోయిన్, పరిస్థితులు బాగోలేక పలానా దరిద్ర పని చేస్తూ హోటల్లో దొరికేశారంట అని చెప్పగానే తెలుగులో ఆవిడ కెరీర్ అంతా పోయింది. చాలా లాంగ్ గ్యాప్ తర్వాత చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్ చేసుకుంటూ ఉంటున్న అమ్మాయిని తీసుకుని వచ్చి తష్కెంట్ ఫైల్స్ అని ఒక సినిమా చేశారు. వేరే లెవెల్ ఉంటుంది తెలుసా సినిమా అంతా. ఒకే ఒక రూమ్లో ఉంటుంది, ఇంట్రోగేషన్ ఉంటుంది, మన పిఎం ఎలా చనిపోయారు అనే దాని మీదే ఉంటుంది, దానికి రీజన్స్ కూడా చెప్తారు, వేరే లెవెల్లో ఉంటుంది. సో కుదిరితే ఈ సినిమా చూడండి, లేదా ఆ డైరెక్టర్ ఫిల్మోగ్రఫీకి చేసిన సినిమాలైనా చూడండి. బట్ నా వరకు నన్ను అడిగితే this is the best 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 film, అసలు వేరే లెవెల్ ఇంపాక్ట్ ఇచ్చింది. సో దయచేసి మిస్ అవ్వకుండా మీరు అందరూ చూడండి. అండ్ ఇలాంటి reviews మీకు ఇంకొన్ని కావాలి అనుకుంటే కనుక, ఇలాంటి పాయింట్ ఆఫ్ వ్యూని మీరు చూడాలనుకుంటే కనుక దయచేసి ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి మీకు ఏమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. మోస్ట్లీ అన్ని సినిమాలకి రివ్యూలు పెట్టలేను, ఇలాంటి సంథింగ్ ఇంట్రెస్టింగ్ ఉన్న సినిమాలకు మాత్రమే రివ్యూ పెట్టాలని నేను అనుకుంటున్నాను. సో దయచేసి నన్ను అర్థం చేసుకోండి, కుదిరితే సపోర్ట్ చేయండి. This is Jay signing off from Navudutalks. Thank you.
लोग मरते हैं, देश जलता है, खेल चलते रहता है।